నా పేరు వచ్చేసి మందల రమేష్. మెల్లిగా గొంతు దగ్గర గడ్డ స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్ గొంతు దగ్గర ఉండింది, లంగ్స్కు లివర్కు మధ్యలోకి వచ్చేసి యూట్యూబ్లో సెర్చ్ చేశాను, punarjan ayurveda మందులు కనపడింది. తర్వాత అప్పుడు పూర్తిగా నమ్మకం ఏర్పడింది. బాగుంది, దానివల్ల రిజల్ట్ అయితే చాలా బాగుంది. నా పేరు వచ్చేసి మందల రమేష్. వెటనరీ డిపార్ట్మెంట్లో లైఫ్ స్టాక్ అసిస్టెంట్గా పనిచేస్తాను. మెల్లిగా గొంతు దగ్గర గడ్డ స్టార్ట్ అయింది. చిన్నగా ఉన్న గడ్డ కొంచెం పెరిగినట్టు అనిపించింది. కర్నూలులో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పోయి కన్సల్ట్ అయ్యాను. సిటీ స్కాన్ చేశారు. అప్పటికే థర్డ్ స్టేజ్కి వచ్చేసింది. ఫస్ట్ టైంలోనే ఉన్నట్టుండి దగ్గు స్టార్ట్ అయ్యింది. 2 నెలల తర్వాత లైట్గా బ్లీడింగ్ అవ్వని మొదలుపెట్టింది. అట్లా ఒక 15 రోజులు గమనించాను. కానీ ఇంకా రాను రాను బ్లీడింగ్ ఎక్కువ అని మొదలుపెట్టింది. ఫస్ట్ సారి చూపించుకున్న మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మళ్ళీ పోయా కన్సల్టెన్సీ. పోతే అప్పుడు వాళ్ళు అంటే ఫస్ట్ గొంతు దగ్గర ఉండింది, లంగ్స్కు లివర్కు మధ్యలోకి వచ్చేసి ఆపరేషన్ చేసే కుదరదు, నీకు రేడియేషన్ పెట్టే కుదరదు అది, కాబట్టి ఖచ్చితంగా నీకు కీమోల ద్వారానే బాగా కావాలా అని చెప్పారు. తర్వాత నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను, punarjan ayurveda మందులు కనపడింది. ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్లో మాట్లాడి మెడిసిన్ తెప్పించుకున్నాను. మరుసటి రోజు నుంచి టాబ్లెట్లు మొదలు పెట్టాను. 1 వీక్ జరుగుతానే వెంటనే నాకు తేడా కనిపించింది. వెంటనే పునర్జన్ టాబ్లెట్ వల్ల బ్లీడింగ్ పడ్డం కానీ దగ్గు తగ్గడము అంతా పోయింది. తర్వాత అప్పుడు పూర్తిగా నమ్మకం ఏర్పడింది. బాగుంది, దానివల్ల రిజల్ట్ అయితే చాలా బాగుంది.